హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, అలాగే శ్రీమాత ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, చాలామందికి ల్యాండ్ ప్రాపర్టీస్ ఉంటాయి, బట్ స్టిల్ అంటే వాళ్ళు అనుకున్నట్టుగా ఇల్లు కట్టుకోలేకపోవడం కానీ, అంటే ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా డబ్బులు లేకపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడాలి అంటే ఏదైనా రెమెడీస్ ఉన్నాయా?
తప్పకుండా అమ్మా, చాలా అద్భుతమైన క్వశ్చన్, కరెక్ట్ టైంలో అడిగావు. ఓకే, నువ్వు ఎప్పుడో అడిగావు అనుకో, నేను ఎప్పుడో సమాధానం చెప్పాను అనుకో, దానివల్ల పాపం చూసే ప్రేక్షకులు కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల అనే ఒక డౌట్ వస్తుంది కదా. కానీ ఒక మనకి ఆషాఢంలో వచ్చే నవరాత్రుల్ని మనం గుప్త నవరాత్రులు లేదా varahi navaratri అంటాం. అంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి యొక్క శక్తి శక్తే varahi కదా. అంటే ఎవరైతే ఈ నవరాత్రుల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క varahi navaratri చేసుకుంటారో వాళ్ళకి భూ సంబంధిత ఎటువంటి కామ్యమున్నా కూడా నెరవేరుతుందని చెప్పి మనకి పురాణాలు చెప్పబడింది. అంటే అది స్థలం కొనుక్కోవాలి అని అనుకున్నా, ఇల్లు కట్టాలి అని అనుకున్నా, లేదా మన స్థలం ఏదైనా వివాదాల్లో పడి ఉన్నా, మన యొక్క ఆస్తులు ఏదైనా వివాదాల్లో ఉన్నా కూడా మనం varahi నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం వలన మనకి చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది అని చెప్పబడింది. ఇప్పుడు చాలామందికి ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి.
అవును,
ఓకే, చాలామందికి ఏమో నువ్వు చెప్పినట్టుగా ల్యాండ్ ఉంటుంది, బట్ ఇల్లు కట్టుకోవడానికి సమయం అనుకూలించకపోవటం, అంటే రెండోది డబ్బు కరెక్ట్గా పూల్ కాకపోవటం.
డబ్బు లేకపోవడం,
ఓకే, ఏ ఒక లోన్ చూస్తారు, లోన్ ఏమో కొంతవరకే వస్తుంది, లేదా బయట ఎవరినైనా అడిగినా కానీ ఆ టైంకి సమకూరకపోవటం, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంటాయి.
అవును,
ఓకే, వీళ్ళకి ఇక రేపు మనకి జూలై ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా varahi navaratri రాబోతున్నాయి. చాలా అత్యంత పవిత్రమైన రోజులు. మరి నువ్వు ఆల్రెడీ మనం దీని మీద varahi navaratri ఎలా జరుపుకోవాలో మనం ఆల్రెడీ ఒక వీడియో చేశాము. కానీ నువ్వు అడిగావు కాబట్టి ఇప్పుడు దాని గురించి చాలా సింపుల్గా అసలు మెయిన్ ఇంపార్టెంట్గా ఏం చేయాలి అనేది నేను చెప్తా. varahi నవరాత్రుల్లో ఈసారి ఆరో తారీఖు జూలై ఆరు నుంచి పదిహేనో తారీఖు వరకు వచ్చింది.
ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తర్వాత, అంటే సుమారుగా ఆరున్నర తర్వాత, ఓకే, ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. అమ్మవారి యొక్క పూజ షోడశోపచారాలతో కానీ లేదా పంచోపచారాలతో కానీ అట్లీస్ట్ పూజ చేసుకోవటం. పూజలో varahi స్తుతి, varahi అష్టోత్తర శతనామావళి, varahi కవచం, ఈ మూడు యొక్క ఈ మూడింటిని చదువుకోవడం ద్వారా, అంటే గట్టిగా మీకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే పూజ మొత్తం మీద అంతే, ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాక్స్ అంతే. ఈ మూడు చదువుకోవడం ద్వారా, లేదా మీకు ఇంటర్నెట్లో ఈజీగా దొరికిపోతాయి, లేదు మాకు అంత టైం కూడా లేదంటే అట్లీస్ట్ varahi అష్టోత్తర శతనామావళి అంతా ప్రతిరోజు పూజ చేసుకోండి. చేసుకొని అమ్మవారికి బెల్లం పానకం నైవేద్యంగా నివేదన చేయండి. అంటే మిరియాలు, ఇలాచి పౌడర్ ఇవన్నీ వేసి బెల్లం పానకం. రెండవది పరవాన్నం, అంటే అన్నంతో చేసిన పాయసం, అన్నంతో చేసిన పులిహార కానీ, అన్నంతో చేసిన దద్దోజనం కానీ, ఇంకొకటి కూడా నైవేద్యంగా పెట్టండి. గురుగారు మాకు అవి కూడా చేసే టైం లేదు, అట్లీస్ట్ బెల్లం పానకం అన్నా సరే కంపల్సరీగా నైవేద్యంగా పెట్టండి. ఓకే, ఇక్కడ భక్తి ప్రధానంగా చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఎప్పుడైనా సరే ఒక వ్రతం అని చేసేటప్పుడు ఎప్పుడు కూడా దానికి నియమాలు నిబంధనలు కంపల్సరీ. మనం ఒకసారి చేసే పూజకి నియమాలు నిబంధనలు అంటూ ఏముండవు. బట్ ఒక వ్రత విధానంగా చేసేటప్పుడు varahi navratri అనే ఒక వ్రతాన్ని చేస్తున్నాం, చేసేటప్పుడు వాటికి నియమాలు నిబంధనలు కంపల్సరీ. ఉదయం నుంచి సాయంత్రం వరకు సాత్వికమైన ఆహారం, మీరు శరీరం నిలబడటానికి కావాల్సిన ఆహారం తీసుకొని సాయంత్రం పూజ చేసిన తర్వాత మీరు ఆహారం తీసుకోవడం అనేది ఉత్తమం. లేదు మేము ఉండలేమన్న వాళ్ళు మీరు మధ్యాహ్నం భోజనం చేసినా సరే సాత్వికమైన ఆహారం తినండి, మాంసాహారం తినద్దు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం స్నానం చేసి ఈ యొక్క పూజని చేసుకోండి.
పూజ
ఈ తొమ్మిది రోజులు కంపల్సరీగా బ్రహ్మచర్యం పాటించాలి. వీలైతే నేల మీద పడుకోవాలి, భూతల శయనం చేయాలి. ఇక చాలా ఈ తొమ్మిది రోజులు కూడా మీరు అత్యంత భక్తి శ్రద్ధలు అనేది చాలా ఇంపార్టెంట్. భగవంతునికి దగ్గరగా జీవించడం అంటే ఈ తొమ్మిది రోజుల్ని ఒక దీక్షలాగా, ఉపవాస దీక్షలాగా. ఉపవాసం అంటే తిండికి సంబంధించింది కాదు, అది భగవంతునికి దగ్గరగా జీవించడమే ఉపవాసి. ఓకే,
అవును, అంటే శ్రీ శ్రీ భగవన్ నామస్మరణ చేయడం అలాంటి.
యా నామస్మరణ, అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ, ఓకే, మన యొక్క మన యొక్క టార్గెట్ ఏంటి? మీకు భూమి కొనుక్కోవాలో, లేకపోతే భూమి తగాదాలుంటే విడిపోవాలో, లేకపోతే ఒక ఇల్లు కట్టాలో, ఇవే కదా. దాన్ని కంప్లీట్ అమ్మవారు మనకి ఒక బహుమతిగా ఇస్తున్నట్టుగా మనం ఆ యొక్క ఆరాధనలో మనం దాన్ని విజువలైజ్ చేసుకోవడం కూడా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో దాన్ని విజువలైజ్ చేసుకోవడం ద్వారా కూడా ఇది మనం దీన్ని సక్సెస్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇక్కడ కలశం పెట్టాలా లేదా అనేది అది మీ యొక్క ఇంటి ఆచారం ఉంటే పెట్టుకోండి, లేదంటే పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, చాలా సింపుల్. అంటే ఒక మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే పూజ ఇది. ఎంత అద్భుతంగా భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి భూ సంబంధిత ఎటువంటి తగాదాలున్నా, భూ సంబంధితమైన ఎటువంటి కోరికలున్నా, కొనుక్కోవాలనుకున్నాం లేదా ఇల్లు కట్టాలనుకున్నాం, అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడింది. చాలా అద్భుతమైన పరిహారం, కరెక్ట్ టైంలో నువ్వు అడిగావు.
ఓకే.